దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు మొదటి అధ్యాయము రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దానిని ధ్యానించువాడు ధన్యుడు. చూడండి, దేవుడైన యెహోవా ఈ లోకమును ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఈ లోక జనులందరికీ ఆయన తన యొక్క వాక్యాన్ని ఎంతో గొప్పగా అందజేశారు. మరి దేవుని యొక్క వాక్యాన్ని అనేక రీతులుగా దేవుడు ప్రతిరోజు ఈ లోక జనులకు వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఈ లోకంలో ఎన్నో వార్తలు ఉన్నాయి, ఎన్నో మాటలు ఉన్నాయి, ఎన్నో విషయములు ఉన్నాయి. వాటిని వినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ జనులు దేవుని యొక్క వాక్యానికి వినడానికి ఎంత మాత్రము కూడా ఇష్టపడరు. మరి దేవుని యొక్క వాక్యము అద్దం లాంటిది. ఆ యొక్క వాక్యంను ధ్యానిస్తున్నప్పుడు నీ బ్రతికేంటో, నీ జీవితం ఏంటో, నీ నడవడిక, నీ ప్రవర్తన, నీ విధానం ఏంటో అన్నీ కూడా ఆ వాక్యంలో నీకు దేవుడు తెలియచేస్తారు. దేవుని యొక్క వాక్యము జీవంతో కూడుకున్నది కనుక ఆ యొక్క మాటలను వింటున్నప్పుడు నీలో గొప్ప కార్యము నీకు తెలియకుండానే ఎంతో గొప్ప అద్భుత రీతిగా దేవుడు నిన్ను మారుస్తారు. దేవుని యొక్క వాక్యము నిన్ను జీవింపచేస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినండి. దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించండి. ఎవరైతే దివారాత్రం ధ్యానిస్తారో వారు ధన్యులని దేవుడు సెలవిస్తున్నారు. మరి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తూ ఉంటుండగా దేవుడు నీతో అనేకమైన విషయాలు మాట్లాడతారు. బుద్ధి, జ్ఞానము, తెలివి అన్నీ కూడా దేవుడు తన వాక్యం ద్వారానే మనకి అందచేస్తారు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ప్రతిరోజు దివారాత్రము కూడా ధ్యానించడం అలవాటుగా నీ జీవితంలో కలిగి ఉన్నప్పుడు నీ జీవితం ఎంతో ధన్యకరముగా ఉంటుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క మాటల్ని దీవించండి, ఆశీర్వదించండి. నీ ప్రజలందరినీ రక్తముతో కడిగి పవిత్రపరచండి. ఈ దినమును బట్టి నాయన, సమయాన్ని బట్టి స్తోత్రములయ్యా. అయ్యా, నీ బిడ్డలు నిన్ను కలిగి ఉండి దేవారాత్రం నీ వాక్యం ధ్యానించలేని వారు ఉంటున్నారేమో అయ్యా. ఏ దుష్టుడైతే వారిని అడ్డగిస్తున్నాడో ఆటంకములు తొలగించి నీ వాక్యమును మానక ధ్యానించి జీవితాన్ని ప్రజలకు దయచేయండి. ఈ లోక జనులందరూ కూడా నీ మాటలు గైకునే వారిగా నీ వాక్యాన్ని వినే చెవును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నీ బిడ్డల జీవితాలు, కుటుంబాల్లో వారి యొక్క సమస్త విషయాలు, ఎటువంటి లోటులు, కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగి ఉంటున్నారో చూస్తున్న దేవుడు కనుక నీ యొక్క సహాయాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారిని ఆదుకొనండి, ఆదరించండి, బలపరచండి. కీడు శోధన పాలని తప్పించండి. దుష్టుని యొక్క పన్నాగములను లయం చేయండి. మీ కార్యములు గొప్పగా నీ ప్రజల్లో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అయ్యా, ఏదైతే కావాలని కన్నీరు కార్చి నీ పాదములు పట్టి బ్రతిమలాడి వేడుకుంటున్నారో ఆ మొరలకు జవాబును దయచేయమని యేసు ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.